హన్మకొండ R&B guest house వద్ద హన్మకొండ వరంగల్ జిల్లా కోర్టులో ప్రధాన న్యాయమూర్తుల జస్టిస్ రమేష్ బాబు, జస్టిస్ నిర్మలా గీతాంబ, హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, వరంగల్ జిల్లా అదనపు కలెక్టర్ సంధ్యారాణి తదితరులు పుష్పగుచ్చాలు, మొక్కలను తెలంగాణ రాష్ట్ర high court judge Warangal హన్మకొండ అడ్మినిస్ట్రేటివ్ జడ్జి జస్టిస్ మౌషిమి భట్టాచార్యకు అందించి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పోలీసులు గౌరవ వందనం సమర్పించారు.